నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన మమతల హారం అనే కథను విందామా? సుమధోరణి అశోక్ ఆశ్చర్యంగా అనిపించింది. సినిమా ప్రోగ్రాం అని చెప్పగానే హుషారుగా రెడీ అయ్యే సుమ ఆ రోజు చాలా నిర్లిప్తంగా నాకు రావాలని లేదు అని చెప్పడం అతనికి విడ్డూరంగానే ఉంది. అంతకుముందు శనివారం వెళదామని అన్నప్పుడు తలనొప్పిగా ఉందని చెప్పింది. ఎంతో ఇష్టంగా స్కూటర్ కొనుక్కున్నాక తనతో ఎక్కడికి రానే లేదు. కారణం అడిగితే ఏమీ లేదని చెప్తోంది, కానీ ఏదో ఉందని తనకు అర్థమవుతోంది. కానీ అదేమిటన్నదే తెలియడం లేదు. సరిగ్గా రెండు నెలల క్రితం ఒకరోజు తన ఫ్రెండ్ ఊరికి వెళ్తా అంటే అతని స్కూటర్ అడిగి తీసుకుని ఇంటికి వచ్చాడు. సినిమాకి వెళదామని చెప్పగానే సుమ హుషారుగా రెడీ అయింది. బయటకు వచ్చాక తన స్కూటర్ తీస్తుంటే, హాయ్, మనం ఇప్పుడు దీని మీద వెళ్తున్నామా, ఎక్కడిది ఆనందంగా అడిగింది. ఫ్రెండ్దని చెప్పాడు. సుమ చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆనందించేస్తూ ఉంటుంది. మనసులోని ఆనందం ఆ పెద్ద పెద్ద కళ్ళల్లో పొర్లిపోతున్నట్లుగా కనిపిస్తుంది. సుమని అలా చూడటం తనకు ముచ్చటగా ఉంటుంది. సుమ మొహం చూశాక వెంటనే స్కూటర్ కొనేయగలిగితే ఎంత బాగుంటుంది అని తనకి అనిపించింది. కానీ అన్నింటికీ తొందరపడితే అప్పులు పెరిగి చికాకులు పెరుగుతాయని ఊరుకున్నాను. ఆ తర్వాత ఒకరోజు బస్టాప్లో నిలబడి ఉన్నప్పుడు సుమ వాళ్ళ బంధువు చలమయ్య గారు కనిపించారు. తమ పెళ్లికి ఆయన పెద్దగా వ్యవహరించారు. పలకరింపులయ్యాక మాటల మధ్య, బండి తీసుకోకపోయావా, బస్ కోసం ఎదురుచూపులు తగ్గేవిగా అన్నారాయన. ఇంకో సంవత్సరం వరకు కుదిరేటట్లు లేదండి, వచ్చే సంవత్సరం తీసుకుంటా బదులు చెప్పాడు. దానికైనా, మీరేమీ కట్నం అడగలేదు, కానుకలు కోరలేదు, అందుకని మీ మామగారు వీలు చూసుకుని ఏదైనా ఇవ్వాలని అనుకున్నారుగా, స్కూటర్ అడగకపోయావా, పోనీ నేనే మీ మామగారితో అంటానులే అన్నారు. అబ్బే అలా ఎందుకులేండి, నేనే కొనుక్కుంటా, అంత తొందర ఏం లేదులేండి అన్నాడు మొహమాటంగా. ఆ తర్వాత పదిహేను రోజులకి మామయ్య గారి దగ్గర నుండి ఆఫీస్ అడ్రస్కు కవర్ వచ్చింది. డ్రాఫ్ట్ పంపుతూ స్కూటర్ కొనుక్కోమని ఉత్తరం రాశారు. చలమయ్య గారే సలహా ఇచ్చుంటారని అనుకున్నాడు. సుమని సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంతో ఉత్తరం సంగతి ముందు చెప్పకుండా వారం తర్వాత కొత్త స్కూటర్తో ఇంటికి వచ్చాక అప్పుడు చెప్పాడు. చలమయ్య గారితో జరిగిన సంభాషణ చెప్పాడు. నాన్నగారికి ఏదైనా చిట్టి డబ్బు అందుంటుంది, అందుకే పంపించుంటారు, ఇంత తొందరగా ఈ కోరిక తీరుతుందని అనుకోలేదు అంటూ సుమ చాలా సంతోషించింది. స్కూటర్కు బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టింది. వెంటనే స్వీట్ చేసి ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా ఇచ్చి స్కూటర్ కొన్న సంగతి చెప్పొచ్చింది. సుమ హడావుడి సంబరం చూసి తనకి ఆనందంగా అనిపించింది.
టిఫిన్ తీసుకోండి, పకోడీల ప్లేట్ను పక్కనున్న టీపాయ్ మీద పెడుతూ అంది. సుమ మాటలకు అశోక్ ఆలోచన నుండి బయటపడ్డాడు. సుమ, నువ్వెందుకు రానంటున్నావో నాకు కారణం తెలియాలి. ఏమీ లేదని మాత్రం బుకాయించుకు. నువ్వు చెప్పకపోతే టిఫినే కాదు, నేను భోజనం కూడా చేయను. తినకపోయినా పర్వాలేదని అనుకుంటే మాత్రం చెప్పకు అన్నాడు. చెప్పక తప్పదని సుమకు అర్థమైంది. సరే చెప్తాను, కానీ మీకు ఎలా అర్థమవుతుందో, నేను నా మనసులోని ఫీలింగ్స్ని సరిగ్గా చెప్పగలుగుతానో లేదో మాత్రం తెలియదు. ఒక విషయం పట్ల అందరి ఆలోచనలు ఒకేలా ఉండవుగా. నేను బాగా ఫీల్ అయిన విషయం మీకు చాలా చిన్నదిగా అనిపించవచ్చు, అందుకే చెప్పలేకపోయాను. తప్పదంటున్నారు కాబట్టి చెబుతాను అంటూ దిండుకు ఆనుకుని కూర్చుని మొదలుపెట్టింది. మా అమ్మకి తొమ్మిది పేటల చంద్రహారం ఉంది. పెళ్లికి ముందు అమ్మమ్మ చేయించింది ఆ హారాన్ని. మా తాతగారికి రాదని ఆశ వదిలేసుకున్న బాకీ ఒకటి అనుకోకుండా వసూలయ్యి డబ్బు చేతికి అందింది. ఆ డబ్బుతో తాతగారు ఏదైనా పొలం కొంటాననంటే అమ్మమ్మ అమ్మకు పెద్ద గొలుసు చేయించమని అడిగిందట. రెండు మూడు పేటల గొలుసు చేయించాలని తాతగారు అనుకున్నా ఒప్పుకోలేదు. అప్పటి వరకు ఆ ఊళ్ళో తమ బంధువుల్లో ఎవరికీ లేని పెద్ద గొలుసు చేయించాలని పట్టుబట్టి అమ్మమ్మ తాతగారిని ఒప్పించింది. ఇక తర్వాత కంసాలని తమ ఇంటి అరుగు మీద కూర్చుని ఆ నగ చేయాలని అమ్మమ్మ పురమాయించింది. అందుకుగాను ఎక్కువ మజూరీ ఇస్తామని ఆశపెట్టి ఒప్పించింది. అతనికి భోజన సదుపాయాలన్నీ అమ్మమ్మే చూసుకునేది. అమ్మమ్మ బాగా తెల్లవారుజామునే లేచి కంసాలు వచ్చే సమయానికి తన పనులన్నీ ముగించేసుకునేది. ఇంటి ముందు ద్వారానికి ఒక పక్కనున్న అరుగు మీద అతను తన సరంజామంతా పెట్టుకుని పనిచేస్తుంటే, మరోవైపు అరుగు మీద అమ్మమ్మ ఏ భాగవతమో రామాయణమో చదువుకుంటూ కూర్చునేదట. ఇరుగు పొరుగు ఆడవాళ్ళు కూడా నలుగురు ఐదుగురు చేరుతూ ఉండేవాళ్ళు. ఇంకెవరి పని ఒప్పుకోకుండా ఆ ఒక్క హారాన్ని పూర్తి చేయడానికి మూడు నెలలకు పైగానే పట్టిందట. ఆలస్యమైనా పర్వాలేదు కానీ నగిషి బాగా రావాలని అమ్మమ్మ షరతు పెట్టింది. మరి ఆ హారం పూర్తయ్యాక మంచి రోజు చూసి అమ్మ మెడలో వేసి అమ్మమ్మ గుడికి తీసుకువెళ్ళింది. పూజారి గారు అక్షంతలు వేసి, సూరమ్మగారు, మీ అమ్మాయి కొత్త నగ ధరించిన వేళా విశేషాన్ని బట్టి మహారాజు లాంటి భర్త వెతుక్కుంటూ వస్తాడు. మూడు నెలల్లోపే మంచి సంబంధం కుదురుతుంది చూడండి అన్నారట. పూజారి గారి వాక్కు ఫలించినట్లుగా మరుసటి నెలలోనే అమ్మకు పెళ్లి కుదిరింది. అప్పటి వరకు అమ్మ వాళ్ళ బంధువుల్లోని అమ్మాయిలందరికీ వ్యవసాయదారుల కుటుంబాల వాళ్ళల్లోనే పెళ్ళిళ్ళు జరిగాయి. అమ్మకు మాత్రం ఉద్యోగస్తుడితో పెళ్లి కుదరటం అదో ప్రత్యేకతగా అమ్మమ్మకి ఆనందాన్ని కలిగించింది. పెళ్లి చూపుల రోజే తాంబూలాలు పుచ్చుకున్నారు. ఆ రోజు ఇరుగు పొరుగు ఆడవాళ్లు చేరి బాగా వేళాకోళాలు చేశారట.
పెళ్లి కొడుకు అమ్మాయి మొహం చూసినట్లే అనిపించలేదు. అతని చూపులన్నీ మెడలోని చంద్రహారం దగ్గరే ఆగిపోయాయి. అసలు ఆ హారం చూసే ఒప్పుకుని ఉంటాడని నా అనుమానం అని నవ్వుతూ ఒకరంటే, అవును నిజమే, అది మామూలు హారమా మరి, కొద్దో గొప్ప మహత్తు ఉండకుండా ఎలా ఉంటుంది? సూరమ్మ పిన్ని భాగవత రామాయణాలు పారాయణ చేస్తుంటే వింటూ చేసిన నగ కదా మరి అని ఇంకొకరు సరదాగా అన్నారట. ఇక వాళ్ళ మాటలకి అమ్మమ్మ మురిపెం వేరే చెప్పక్కర్లేదు. ఈ కబుర్లన్నీ మాకు అమ్మ ద్వారా తెలియడమే. మాకు ఊహ తెలిసేసరికే అమ్మమ్మ తాతయ్య చనిపోయారు. అమ్మ తీరుబడిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు మా ఇంటి ముందున్న మెట్లపై కూర్చుంటుంది. ఖాళీగా ఉంటే మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం కూడా అమ్మ చుట్టూ చేరి కబుర్లలో పడతాం. అలాంటి సమయాల్లో చిన్న చెల్లెలు ఉమ అమ్మని తన పెళ్లికి ముందు సంగతుల గురించి అడుగుతూ ఉంటుంది, లేకపోతే చంద్రహారం గురించి కదుపుతుంది. అమ్మ కూడా చాలా ఇష్టంగా ఆ నగ గురించి చెప్పినవి చెప్పటము లేక ఏదైనా కొత్త సంగతో చెబుతూ ఉంటుంది. ఒకసారి ఉమా, ఎందుకమ్మా అమ్మమ్మ కంసాలని ఇంటి ముందు కూర్చునే హారం చేయాలనంది, బంగారంలో కల్తీ జరుగుతుందని భయమా అని అడిగితే అమ్మ, అది ఒక కారణం అయి ఉండొచ్చునేమో, కానీ అసలు కారణం మాత్రం అతనికి కావలసిన సదుపాయాలన్నీ అమర్చి ఇంటి దగ్గర చేయిస్తే నిదానంగా శ్రద్ధగా బాగా చేస్తాడని మా అమ్మ ఉద్దేశం అయి ఉంటుంది. మా అమ్మ ఏ పనిలో అయినా సరే రాజీ పడేది కాదు అని చెప్పింది. ఇంకొకసారి పూజారి గారు చెప్పినట్లే అయిందని అంటావు కానీ మహారాజు ఎక్కడొచ్చాడు, మామూలు ఉద్యోగస్తుడితోనేగా నీ పెళ్లి జరిగింది అని ఉమ అడిగితే అమ్మ నవ్వుతూ చెప్పింది, మనసెరిగి అభిమానంగా చూసుకునే భర్త ఏ భార్యకైనా మహారాజు లాంటివాడే. ఆ భార్యకి మహారాణికి జరిగినట్లే జరుగుతుంది. నన్ను సంప్రదించకుండా మీ నాన్న ఏ పనైనా చేస్తారా? నా మాట ఏదైనా కాదని అంటారా? ఆ మాటలకు ఉమ నవ్వింది. నాన్న నీ మాట ఏది కాదనకపోవడంలోని అసలు రహస్యం నే చెప్పనా? నాన్నకి ఇష్టం లేదని తెలిసిందేది నువ్వు అడగనే అడగవు, అది సంగతి. ఉమ మాటలకు అందరూ నవ్వాం. ఆహారం అమ్మ వేసుకోగా మేము ఎక్కువసార్లు చూడలేదు. మాకు తెలిసి ఏ రెండు మూడు సార్లు వేసుకుందేమో అంతే. ఇంట్లోని ఏ అవసరాలకో లేక మా చదువుల ఖర్చుకో దేనికో దానికి బ్యాంకులో పెట్టి డబ్బు తెస్తుండేవారు. నాన్న ఏదో చిట్టు కడుతుంటారు, డబ్బు అందినప్పుడు హారాన్ని తెచ్చేవాళ్ళు. కానీ మళ్ళీ తొందరగానే బ్యాంకుకు వెళ్ళిపోయేది. ఉమకి ఆ హారం అంటే ఇష్టం, ఎప్పుడైనా సరదాగా వేసుకుంటుండేది. అంత పెద్ద గొలుసు వేసుకోవటం నాకు రమకి ఇష్టంగా ఉండేది కాదు. ఒక ఆదివారం ఉమ పట్లంగా ఓణి వేసుకుని ముస్తాబైంది. బీరువాలోని చంద్రహారం వేసుకుని అమ్మ దగ్గరకు వెళ్ళి, ఎవరింటికైనా వెళ్ళి ఏమైనా ఇచ్చి రావాలన్నా అడిగి రావాల్సిన పనున్నా చెప్పమ్మా చేసేస్తాను అని అడిగింది. అమ్మ దానివైపు చూసి, పండగ లేదు పేరంటం లేదు, తోచి తోచక ఎందుకే ఆ ముస్తాబు అంది. బావుందమ్మా, పండగ నాడో పేరంటానికో వేసుకోవాలని అనుకుంటే ఈ హారం మా తల్లి ఉండొద్దు, ఎప్పుడూ అత్తింట్లోనే ఉంటుందాయే, పుట్టింటికొచ్చినా పట్టుమని పది రోజులైనా ఉండదు కదా, మళ్ళీ పరిగెత్తుకు వెళ్ళిపోతుంది. అందుకే ఉన్నప్పుడే సింగారించుకుని నాలుగేళ్లకు వెళ్ళి చూపించేసి వస్తే సరదా తీరిపోతుంది. ఈ హారం ఇంట్లో ఉన్నప్పుడే పండగ అనుకుని ముస్తాబైతే సరి అంది ఉమ జడను వయ్యారంగా గుండ్రంగా తిప్పుతూ. అమ్మ నవ్వి, ముందు డాబా మీద ఆరేసిన బట్టలన్నీ తీసుకురా, వర్షం వచ్చేలా ఉంది, ఎవరింటికి వెళ్ళాలో తర్వాత ఆలోచిద్దాం అంది. ఉమ కాసేపట్లోనే బట్టలన్నీ తెచ్చి నేను కూర్చున్న మంచం మీద పడేసి హడావిడిగా అరిచింది, రమా రావే, నీకో సంగతి చెప్పాలి. ఎందుకంత గట్టిగా అరుస్తున్నావే అంటూ పక్క గదిలో ఉన్న రమ వచ్చింది. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? నేను డాబా పైకి వెళ్ళేసరికి వాళ్ళ డాబా మీద ప్రవరాఖ్యుడున్నాడు అంది. మా పక్కింటి వాళ్ళ అబ్బాయి ప్రకాష్కి ప్రవరాఖ్యుడు అనే నిక్నేమ్ ఉంది. అమ్మాయిలు ఎదురు పడితే చటుక్కున తల వంచుకుంటాడని మా వీధిలోని అమ్మాయిలు అతనికి ఆ పేరు పెట్టారు. రెండు మూడు సార్లు మేము మా డాబా మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళ డాబా మీద అటు ఇటు తిరుగుతూ చదువుకుంటున్న ప్రకాష్ వెంటనే క్రిందకి దిగి వెళ్ళిపోయాడు. అందుకే మేము అతనికి ప్రవరాఖ్యుడు అనే పేరుని స్థిరపరిచేశాం. ఏముంది, నిన్ను చూసి కిందకు వెళ్ళిపోయి ఉంటాడు అంతేగా అంది రమ. అదే అయితే విశేషమేముంది, నేను బట్టలు తీస్తూ ఇటొస్తే ఇటొచ్చి ఆ వైపు వెళితే అటొచ్చి ఏదో చెప్పాలని చూశాడు. నాకు భయమేసి బట్టలు తీసుకుని గబగబా వచ్చేశాను అంది. భయం ఎందుకు, అసలు ఏం చెప్పబోయాడంటావు? రమ నవ్వుతూ అడిగింది. ఏముంది, I love you చెప్పాలనే అతని ఉద్దేశ్యం అని తెలిసిపోతూనే ఉంది. భయం ఎందుకంటావేంటి? అవునని చెప్పాలంటే నాకేమో లైన్ క్లియర్ లేదు, కాదని అనడానికి కాబోయే ఇంజనీర్ని చిన్నపుచ్చినట్లుంటుంది, అందుకని సందేహం. ఇదంతా అమ్మమ్మ హారం మహత్యమే, చూసారా, ప్రవరాఖ్యుడు అంతటి వాణ్ణే పడగొట్టేసింది అంటూ నవ్వింది. అమ్మో, ఇక నేనెవరింటికి వెళ్ళను బాబు, ఈ హారం బీరువాలో పెట్టేయ్ అంటూ తీసి రమ చేతిలో పెట్టింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగితే అటు చూశాం. వరండాలో ప్రకాష్ నిలబడి ఉన్నాడు. ఉమ వెళ్ళి మాట్లాడొచ్చింది. మొహం అదోలా పెట్టి నసుగుతూ చెప్పింది, వాళ్ళ బంతి మన డాబా మీద పడిందట, వెళ్ళి తీసుకుంటాను అని అడిగాడు. అంటే ఉమ బట్టలు తీస్తా ఉంటే బంతి అటు విసరమని అడగాలని అతను అనుకున్నాడన్నమాట. మేం పెద్దగా నవ్వాం. ఉమ విసుక్కుంటూ, ఎందుకే అలా నవ్వుతున్నారు, మీకు అసలు సంగతి తెలియడం లేదు. నేను చంద్రహారం వేసుకుని ఉన్నప్పుడు చూసి ప్రేమలో పడిపోయి నాతో ఆ మాట చెప్పాలని ఆరాటపడ్డాడు. నేను వినిపించుకోకుండా వచ్చేసరికి ఇంటికే వచ్చేశాడు. కానీ నేను ఆ హారం తీసేయటం వలన అతనికి చాలా మామూలుగా కనిపించుంటాను. అందుకే ఇక ఏం చెప్పాలో తోచక బంతి గింతి అని ఏవేవో మాట్లాడేశాడు. అది విషయం. అమ్మమ్మ హారమా మజాకానా అంది. ఉమ మాటల్ని రోజంతా సరదాగా తలుచుకుని తలుచుకుని నవ్వుకున్నాం. ఒకసారి నాన్న అమ్మతో మరునాడు చంద్రహారాన్ని ఏదో అవసరానికి డబ్బు కావాలని బ్యాంకులో పెడతానని చెప్తున్నారు.
అక్కడే ఉన్న రమ నాన్నతో, ఏంటి నాన్న ఆ హారాన్ని ఎప్పుడూ ఇంట్లో ఉండనివ్వరు, అమ్మ ఏ పెళ్ళికైనా పేరంటానికైనా వేసుకోవాలంటే అవసరానికి ఉండదుగా అంది. నాన్న చిన్నగా నవ్వారు. గొలుసు ఎక్కడున్నా ఒకటే, బీరువాలో ఉన్నా బ్యాంకులో ఉన్నా కనిపించదు, మీ అమ్మ మెడలో ఉన్నా ఎవరికీ కనిపించదు. అమ్మ బయటకు వెళ్ళేటప్పుడు పమిట చెంగు భుజం చుట్టూ కప్పుకుంటుంది, అందుకని నాన్న అలా అన్నారు. మేము నవ్వుతుంటే అమ్మ నాన్న వైపు రోషంగా చూసి, అయితే గొలుసు ఎక్కడున్నా ఒకటే అని బ్యాంకులో దాస్తున్నారు కానీ మీ అవసరాల కోసం కాదన్నమాట. ఇక ఇంట్లోనే ఉండనివ్వండి, నేను ఇక బయటకు వెళ్ళేటప్పుడు పిల్లల్లా గొలుసును పమిటిపైన అందరికీ బాగా కనపడేటట్లు వేసుకుంటాను, సరేనా అంది. మేము నవ్వుతుంటే నాన్న సరేలే అలాగే అన్నారు. ఆ మర్నాడు అమ్మ బీరువాలో గొలుసు తీసి నాన్నకిస్తే వద్దన్నారు. అమ్మ, అదేమిటి నిన్న అనుకున్న మాటలు నిజంగానే నిజమనుకుంటున్నారా ఏ? మా అమ్మ తన ముచ్చట కొద్దీ చేయించిందే కానీ నాకు వేసుకోవాలనే మోజు ఎప్పుడూ లేదు. అవసరాలకు ఎవరినీ అడగక్కర్లేకుండా ఆదుకుంటోంది, తీసుకువెళ్ళండి అంది. కాదులే, ఈసారికి ఎవరి దగ్గరైనా తీసుకుంటాను, పిల్లలైనా ఎప్పుడైనా వేసుకోవాలన్నా ఉంటుంది అంటూ నాన్న అమ్మ మాటల్ని వినిపించుకోలేదు. అప్పటి నుండి నాన్న ఇంకెప్పుడూ ఆ హారాన్ని బ్యాంకులో పెట్టలేదు. ఆ మధ్య భాగ్యలక్ష్మి గారి మనవరాలి పుట్టినరోజు ఫంక్షన్కి వెళుతూ అమ్మ నన్ను తనతో రమ్మంది. సరేనని నేను రెడీ అయ్యాను. ఆ చంద్రహారం వేసుకోమంటే ఏదో పెళ్లికి వెళ్ళినట్లుగా పుట్టినరోజు పేరంటానికి ఇంత పెద్ద హారం వేసుకోవటం ఏమిటని వద్దన్నాను. అమ్మ ఉద్దేశం నీకు అర్థమైనట్టు లేదు, నీకు డిగ్రీ అయిపోయిందిగా, ఇక పెళ్లి చేసేయాలనే ఆలోచన వచ్చి ఉంటుంది. ఈ గొలుసు వేసుకు వెళితే అమ్మలాగే నీకు కలిసి వస్తుందనే సెంటిమెంట్ ఏదో ఉన్నట్టుంది, వేసుకుంటే ఏం పోయింది అంటూ ఉమ్మ బలవంతంగా మెడలో వేసింది. రెండు పేటలు కనిపించేటట్లుగా మిగతా గొలుసు చీర మడతల్లో ఉండేటట్లుగా సర్దుకుంటుంటే ఉమ అంది, సుమా, అక్కడ ఎవరైనా ఈ గొలుసు గురించి అడిగితే అమ్మమ్మ ఎలా చేయించింది, అమ్మకి ఎలా కలిసి వచ్చింది అంతా వివరంగా చెప్పు. అవునవును, నేను అందుకేగా వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళగానే అందరినీ కూర్చోబెట్టి ఈ హారం వృత్తాంతం పెట్టిదనగా అంటూ మొదలుపెట్టి కథాకాలక్షేపం చేస్తాను, సరేనా అన్నాను చిరాగ్గా. ఏమో బాబు, నేను మాత్రం ఈ గొలుసు వేసుకున్నప్పుడు ఎవరైనా అడిగితే దాని గురించిన సమాచారం అంతా వివరంగా చెప్పాల్సిన నైతిక బాధ్యత నా మీద ఉందనుకుంటాను. అలా చెప్తే ఆ లోకం నుండి అమ్మమ్మ ఆత్మ సంతోషిస్తుందని నా నమ్మకం. మరి మొన్న మధ్య నేను ఈ గొలుసును వేసుకుని మన పెరట్లో తిరుగుతున్నప్పుడు ప్రక్కింటి సుబ్బమ్మ గారు గోడ మీద నుండి చూసి, ఇటు రావే అమ్మడు, మీ అమ్మ గొలుసు చేయించిందా చూస్తాను అని పిలిచారు. ఎవరైనా అడగకపోయినా గొలుసు గురించి చెప్పే అలవాటు నాది. ఇక అడిగితే నేనెందుకు ఊరుకుంటాను? చెంగున వెళ్ళి పెట్టగోడ ఎక్కి కూర్చుని ఆ చంద్రహారం చరిత్ర అంతా చెబుతుంటే ఆవిడ చెంపకి చేయి ఆనించుకుని ఆహా అలాగా అంటూ ఎంత ఆశ్చర్యంగా విన్నారనుకున్నావు. చివరకు ఒక మాట అన్నారు, మా మనవరాలు సుబ్బులకి నాలుగైదు సంబంధాలు పెళ్లి చూపుల వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయి. ఈసారి పెళ్లి చూపుల్లో మీ అమ్మని అడిగి ఆ హారం వేయాలి అని ఉమ నవ్వుతూ చెప్పింది. రమ వెంటనే అంది, అసలు ఆ హారం మహత్తు తెలియాలంటే సుబ్బలక్ష్మికే వేయాలి. ఇంకా నయం మన పెరట్లోని రుబ్బురోలుకు వేసి పరీక్షిద్దామనలేదు. ఉమ నవ్వుతూ అన్న మాటలకు అమ్మ దానివైపు కోపంగా చూసింది. అంతకు రెండు రోజుల క్రితమే ఎదురింటి పంతులు గారిని ఉమ చెవిటి పంతులు గారంటూ ఏదో చెప్పబోతుంటే ఎవరి ప్రవర్తన గురించైనా ప్రవృత్తి గురించైనా విమర్శిస్తూ మాట్లాడుకోవచ్చు కానీ శారీరక లోపాలను బట్టి మాత్రం హేళనగా మాట్లాడటం మంచి లక్షణం కాదు అంటూ గట్టిగా మందలించింది. అందుకని కాబోలు ఉమ సంజాయిషి ఇస్తున్నట్లుగా చెప్పింది, నేను సుబ్బలక్ష్మిని రుబ్బురోలని అనలేదమ్మా. అమ్మమ్మ హారం మన ఇంట్లో వాళ్ళకే కలిసి వస్తుంది కానీ అందరికీ ఏమిటని అనడానికి అలా అన్నానంతే. అసలు మొన్న సుబ్బమ్మ గారే ఏమన్నారో తెలుసా? నే వాళ్ళింటికి వెళ్ళేసరికి సుబ్బులు అరుగు మీద కూర్చుని సినిమా పత్రిక తిరగేస్తోంది. సుబ్బమ్మ గారేమో అలా భూమికి భారంగా కూర్చుని పొద్దస్తమానం ఆ బొమ్మల పుస్తకాలు తిరగేయకపోతే మీ అమ్మ ఒక్కతే పనిలో సతమతం అవుతుంది కదా, చేతికి ఆసరాగా కొంచెం అటు ఇటు తిరిగితే కాస్త ఒళ్ళైనా తగ్గుతుంది. ఇప్పటికే చుట్టాల్లో రుబ్బురోలని పేరొచ్చి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి పోతున్నాయి అంటూ కోప్పడుతున్నారు. ఈసారి మాతో పాటు అమ్మ కూడా నవ్వేసింది. భాగ్యలక్ష్మి గారింటికి పేరంటానికి వెళ్ళొచ్చాక ఉమ వేళాకోళాలు మొదలుపెట్టింది. అక్కడంతా హారాన్ని చూశారా, ఎక్కడ చేయించారు అని అడిగారా అంటూ ప్రశ్నలు వేసి ఆట పట్టించింది. పదిహేను రోజుల తర్వాత భాగ్యలక్ష్మి గారి దగ్గర నుంచి మాకు కబురొచ్చింది. వాళ్ళ బంధువుల అబ్బాయి గురించిన వివరాలు చెప్పి మాకు నచ్చితే పెళ్లి చూపులకు వస్తారని తెలియజేశారు. అమ్మ వాళ్ళకు నచ్చి సరే అన్నారు. మీరు పెళ్లి చూపులకని వచ్చిన రోజున నేను హారం వేసుకోననంటే అమ్మకంటే ఎక్కువగా ఉమే బలవంత పెట్టి వేసింది. మీరంతా వెళ్ళిపోయాక నాన్న చాలా ఆనందంగా చెప్పారు, మాకున్నదేదో ముగ్గురు అమ్మాయిలకి సమానంగా చెందుతుంది, ఇప్పుడు మీకు ఏం కావాలో అడగండి అని అంటే వాళ్ళు ఏమీ అవసరం లేదన్నారు. సుమకి ఎంత సులువుగా సంబంధం కుదురుతుందని అనుకోలేదు. ఉమ ఇక విజృంభించేసింది. ఇదంతా ఎవరి వల్ల జరిగిందనుకుంటున్నారు నాన్న? కేవలం నా వల్లే. భాగ్యలక్ష్మి గారింటికి పేరంటానికి వెళ్ళేటప్పుడు వద్దన్నా సుమమెళ్ళలో హారం వేశాను అంతే. అక్కడ ఆవిడ కంట్లో పడింది, సంబంధం చెప్పారు. ఇప్పుడు పెళ్లి చూపుల్లోనూ వద్దన్నా హారం వేశాను కాబట్టే వాళ్ళకి అంతగా నచ్చి ఏమీ అడగలేదు. అలా కాకుండా మామూలుగా కనిపించినట్లయితే వాళ్ళు మామూలు వాళ్ళలాగే కట్న కానుకలంటూ అన్నీ అడిగేవాళ్లే. ఇదంతా అమ్మమ్మ హారం మహత్యమే, మీకెవరికీ అర్థం కావడం లేదు. కానీ అంది. అందరం నవ్వుతుంటే నాన్న కూడా నవ్వుతూ, అయితే విక్రమార్కుడు సింహాసనానికి ఉన్నట్లుగా మీ అమ్మమ్మ చంద్రహారానికి పవరుందన్నమాట అన్నారు. నేను తీసి అక్కడ పెట్టిన గొలుసును ఉమ వేసుకుని అద్దం ముందు నిలబడి అటూ ఇటూ తిరిగి చూసుకుంటూ, అమ్మా నీలాగే సుమకి పెళ్లి కుదిరింది, రమకి పెళ్లి చూపుల రోజున ఈ హారం వేస్తాను, ఇక తర్వాత నేనేగా, నా తర్వాత ఎవరూ లేరు కాబట్టి ఇది నాకే చెందుతుంది, వాళ్ళిద్దరికీ ఎలాగూ ఇష్టం లేదుగా అంది. అప్పుడే దీనికి ఎన్ని తెలివితేటలో చూడమ్మా అని రమ అంటే అందరం నవ్వుకున్నాం. అలా ఎన్నెన్నో ముచ్చట్లతో ముడిపడిన ఆ చంద్రహారాన్ని సుమ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. ఏమైంది? అశోక్ అడిగాడు. మా అమ్మ వాళ్ళు అమ్మేశారు, రుద్ద కంఠంతో సుమ అంది. అదేంటి? మీకు గుర్తుందిగా, స్కూటర్ కొన్న రెండు రోజులకి మా ఫ్రెండు వాళ్ళ పాప బారసాలకని వాళ్ళ ఊరు సాయంకాలానికి వచ్చేస్తానని చెప్పి వెళ్ళాను. అక్కడ మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ఇంకొక గంట ప్రయాణమేగా అని మా ఊరు వెళ్ళాను. మాటల మధ్య స్కూటర్ కొనుక్కోమని డబ్బు పంపించారు. నాన్నకి ఏదైనా చిట్టు డబ్బు అందిందా అని అమ్మని అడిగాను. అమ్మ సరిగా చెప్పకుండా అవునంటూ ఏదో నసుగుతున్నట్లుగా సమాధానం చెప్పి వెంటనే మాట మార్చి ఏదో మాట్లాడుతుంటే నాకు అనుమానం వచ్చింది. నిజం చెప్పమ్మా అంటూ మళ్ళీ మళ్ళీ అడిగేసరికి చంద్రహారం అమ్మేశామని చెప్పింది. నాకు ఏడుపు ఆగలేదు. మేము స్కూటర్ కావాలని గొడవ పెట్టినట్లుగా ఎందుకు చేశారమ్మాలా అంటూ ఏడ్చేశాను. ఎప్పుడో ఒకసారి రమ ఇంత పెద్ద గొలుసు వేసుకోవడం ఎవరికీ ఇష్టం ఉండడం లేదుగా, చెడగొట్టి చిన్న చిన్న నెక్లెస్లుగా చేయించవచ్చు కదమ్మా అని అడిగితే అమ్మకి కోపం వచ్చింది. ఇంటి ముందు కంసాలని కూర్చోబెట్టి ఎంత శ్రద్ధగా చేయించానో తెలుసుగా, ఈ హారాన్ని అమ్మటం కానీ చెడగొట్టడం కానీ చేయకంటూ అమ్మమ్మ ఎన్నోసార్లు చెప్పింది. మా అమ్మ జ్ఞాపకంగా నేనున్నన్ని నాళ్ళు ఈ హారం ఇలా ఉండాల్సిందే అని అమ్మ ఖచ్చితంగా చెప్పింది. అప్పుడు అలా చెప్పిన అమ్మ ఇప్పుడు ఏదో ముంచుకొచ్చిన అవసరానికి అన్నట్లుగా స్కూటర్ కోసం అమ్మడం ఏమిటి? నాకు బాగా కోపం కూడా వచ్చింది. అమ్మని ఇదే అడిగితే అనునయిస్తూ చెప్పింది, నాన్నకి చిటి డబ్బు ఇంకో రెండు సంవత్సరాలకు కానీ అందదు, అప్పటికి మీరే కొనుక్కోగలుగుతారు. అలా కాకుండా అల్లుడి అవసరానికి ఇచ్చినట్లుగా ఉండాలని నాకు బాగా అనిపించింది. బీరువాలో ఉండడమే కానీ ఆ గొలుసును ఎవరూ పెట్టుకోవడం లేదు. అలా ఉండే కంటే మీకు రోజూ ఉపయోగపడే వస్తువుగా మారటం బాగుంటుందని అందరికీ అనిపించింది. ఆ గొలుసు ఇలా ఉపయోగపడినందుకు సంతోషించానే కానీ నేనేం మనసు కష్టపెట్టుకోలేదు. ఇది కావాలని ఎప్పుడూ అడగని అల్లుడు అవసరం తెలుసుకుని ఇవ్వగలిగినందుకు మాకు చాలా తృప్తిగా ఆనందంగా అనిపించింది. నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? అమ్మమ్మ జ్ఞాపకంగా ఆ హారం అలాగే ఉండాలని అనుకోలేదు. హారం గురించి ఎన్నెన్ని ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళం.
అప్పుడు అలా అనుకునేవాళ్ళం, ఇప్పుడు ఇంకోలా అనుకుంటాం. మనుషులకే కాదు వస్తువులకి కాలపరిమితి ఉంటుంది. మన అవసరాలను బట్టి ఉపయోగకరంగా వేటినైనా రకరకాలుగా మార్చుకుంటాం. దానికి ఇంత బాధపడకూడదు. ఏ వస్తువులు లేకపోయినా పిల్లల మనసుల్లో కన్నవాళ్ల జ్ఞాపకాలు తేనె ఊటలా ఉండనే ఉంటాయి. మీ ఇంట్లో మా గురించి ఏవో మాటల సందర్భంలో గుర్తు చేసుకుంటూనే ఉండవు. ఉమా ఆ హారం తనే తీసుకుంటానని అనేదిగా, దానికి ఆ హారం అంటే ఎంతో ఇష్టం వెక్కిళ్ళు పెడుతూ అన్నాను. అమ్మ చిన్నగా నవ్వింది. అసలు ఈ ఆలోచన ఉమే ముందుగా చెప్పింది. వాళ్ళిద్దరి పెళ్ళిళ్ళకి వాళ్ళకి నచ్చినవి నెక్లెస్లు చేయించవచ్చు, ఇంకా టైం ఉంది కాబట్టి పర్వాలేదు అంటూ అమ్మ నన్ను చాలాసేపు సముదాయించి మీకు ఈ విషయం చెప్పవద్దని నా దగ్గర మాట తీసుకుంది. ఎందుకంత బాధపడుతున్నావు? గొలుసు లేకపోతే మాత్రం మనం అమ్మమ్మ గురించి మాట్లాడుకోవడం మానేస్తామా ఏ అంటూ రమ ఉమా నచ్చ చెప్పారు. నేను ఊరికి వెళ్ళి వచ్చిన సంగతి మీకు చెప్పలేదిక. స్కూటర్ని చూసినప్పుడల్లా తెలుసో తెలియకో ఆ హారం అమ్మేయడానికి కారణమయ్యాననే అపరాధ భావంతో ముడుచుకుపోతున్నాను. అందుకే కొన్నాళ్ళకి మనసు సర్దుకున్నాక వెళ్ళొచ్చులే అనిపించింది. చెప్పటం ముగించిన సుమ కళ్ళల్లోని తడిని చెంగుతో తుడుచుకుంది. అశోక్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా అనునయిస్తున్నట్లు సుమ చేతిని రెండు క్షణాలు నిమురుతూ అలాగే ఉండిపోయాడు. అతనికి ఇదంతా చెప్పి అనవసరంగా బాధ పెట్టానేమో అనుకున్న సుమ మరునాటి నుండి అతను తన స్కూటర్పై ఆఫీస్కు మామూలుగానే వెళ్ళి వస్తుండటం చూసి తేలిగ్గా నిట్టూర్చింది. ఇక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళదామని అని అడిగితే కాదనకుండా వెళ్ళాలని అనుకుంది. నెల రోజుల తర్వాత అశోక్ సుమతో, వరుసగా రెండు రోజులు సెలవులు వచ్చాయిగా, రేపు మీ ఊరికి వెళ్ళి వద్దాం, చాన్నాళ్ళయిందిగా అన్నాడు. సుమ ఆనందంగా తల ఊపింది. అశోకు సుమలను చూసి గుమ్మంలో నిలబడి ఉన్న ఉమ, అమ్మా అక్కా బావ వస్తున్నారు అంటూ కేక పెట్టింది. కుశల ప్రశ్నలు కాఫీలు అయ్యాక అశోక్ అత్తగారి దగ్గరికి వెళ్ళి జేబులో నుండి ఎర్రని కాగితం పొట్లం తీసి ఆవిడ చేతుల్లో పెట్టాడు. ఆవిడ ఆశ్చర్యంగా సుమ వైపు అశోక్ వైపు చూశారు అందులో ఉన్న గొలుసును చూసి. సుమ తల్లి దగ్గరకు వచ్చి పక్కన కూర్చుని మెల్లగా అంది, ఇలా తీసుకొచ్చినట్లు నాకు తెలియదమ్మా. అమ్మమ్మ హారం గురించి చెప్పాలని చెప్పలేదు, చెప్పాల్సి వచ్చింది. అత్తయ్య, మీ అందరికీ ఇష్టమైన మీ అమ్మగారి జ్ఞాపకంగా ఉన్న హారాన్ని మేము అడగకపోయినా మా అవసరాన్ని తెలుసుకుని కానుక ఇవ్వడం కోసం మీరు అమ్మేశారు. మీ అభిమానానికి ఆప్యాయతకు ప్రతిగా నా సంతోషం కొద్దీ మీకు ఓ చిన్న కానుక ఇవ్వాలని నాకు అనిపించింది. అందుకే ఇది తీసుకొచ్చాను. ఇది ఆహారంలాగే ఉండకపోవచ్చును, కానీ మీ అమ్మగారిని జ్ఞాపకం చేస్తూ ఉండాలని అలాగే చేయించడానికి ప్రయత్నం చేశాను. అమ్మమ్మగారి హారం గురించిన ముచ్చట్లకు ముగింపు లేకుండా కొనసాగింపునివ్వాలనే కోరికతో తెచ్చాను. మీరు కాదనకూడదు. అల్లుడి మాటలకు అభిమానంతో ఆవిడ కన్నులే కాదు మనసు కూడా చెమ్మగిల్లినట్లయింది. మనసులోని ఆ ఆర్ద్రత మాటల్లోకి జొరబడినట్లయి మాటలు తడబడ్డాయి. అయ్యో, ఇదేమిటి ఇలా ఆమె ఇంకేమీ మాట్లాడలేకపోయింది. అది మామూలు హారంలా కాక మమతల హారంలా కనిపించింది. దానిని ఒక చేత్తో ఆప్యాయంగా పట్టుకుని సుమ దగ్గరకొచ్చి సుమ చెంపని చేత్తో తాకి మెల్లగా, సుమా, నువ్వు నిజంగా మహారాణివేనే అని అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆవిడ. ఏమిటి నిన్ను మీ అమ్మగారు మహారాణి అంటున్నారు? అశోక్ అడిగాడు. అంటే మీరు మహారాజు లాంటి మనిషి అని పరోక్షంగా మెచ్చుకోవడం అన్నమాట అంది సుమ తేలికపడిన మనసుతో హాయిగా నవ్వి. కథ పేరు మమతల హారం. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో మంచి కథతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.